కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. వసంత పంచమి సందర్భంగా కాణిపాకం దేవస్థానం నందు పిల్లలచే అక్షరాభ్యాసం నిర్వహించే పిల్లల చదువులు అత్యున్నతగా ఉంటుందని పిల్లల తల్లిదండ్రులు స్వామివారి సన్నిధిలో వసంత పంచమి నాడు శ్రీ సరస్వతీదేవి అనుగ్రహం ఉంటుందని ప్రత్యేకంగా ఈరోజు దేవస్థానం వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో ముందుగా మొదటి పూజ విఘ్నేశ్వర స్వామికి నిర్వహించి అనంతరం శ్రీ సరస్వతీదేవి అనుగ్రహం కోసం పూజా హోమం నిర్వహించి పిల్లలచే అక్షరాభ్యాసం ప్రారంభం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్, ఆలయ ఈవో మరియు అర్చకులు, వేద పండితులు మరియు పిల్లల తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం అర్థోధనుర్ధరః
ప్రసన్నవదనం ధ్యాయేత్ తత్ర శ్రీర్విజయోద్భూత ధ్రువాణి ధర్మతిర్మమ.
స్మృతే సకల కళ్యాణ భాజ లక్ష్మీనారాయణాభ్యాం నమః.
ఉమామహేశ్వరాభ్యాం నమః.
వాణీహిరణ్యగర్భ్యా బ్రహ్మణాది ప్రార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే వృషభపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే శ్రీశైలే ఆగ్నేయ సంవత్సరాణాం మధ్యే శ్రీ శోభకృన్నామ సంవత్సరే ఉత్తరాయణే శిశిరఋతౌ మాఘమాసే శుక్లపక్షే పంచ. ఒక్కసారి విచ్చేసినటువంటి భక్తులందరూ గమనించండి. మనము ఈ వినాయక క్షేత్రంలో మా పిల్లలకి చదువులో ఎటువంటి ఆటంకాలు అంటే పిల్లలకి ఏ గుడిలోనో వెళ్ళి మనం మామూలుగా ఆ పంతులు గారు చెప్పినట్టుగా ఆ స్వామి చెప్పినట్లుగా చెప్పించిన తర్వాత పలకల మీద మీ చేత రాయించడం జరుగుతుంది. అంతవరకు ఈ హోమాన్ని ఈ పూజని అనుసరి మహాగణాధిపతి పూజార్థం దుర్దక్షగార్గాః కలశోదకేన పూజా ద్రవ్యాన్ని దేవం ఆత్మానందం ప్రోక్ష్య.
ఓం గణానాం త్వా గణపతిగుం భవాయ విఘ్న వినాశనే జపతుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరే శుద్ధాచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి.
అరణ వాగ్దేవ్యై చ విద్మహే బ్రహ్మపత్న్యై చ ధీమహి. వాగ్దేవ్యై చ విద్మహే బ్రహ్మపత్న్యై చ ధీమహి.
ఉన్నే ఉన్నే ఉన్నేలే.
సాంగాయై సపరివారాయై సవాహనాయై సశక్తికాయై సపత్ సపతికాయై సరస్వత్యై మహాహుతిం పూర్ణాహుతిం హోష్యామి నమః స్వాహా.
శివాయ ఓం నమః శివాయ సిద్ధం నమః ఓం నమః శివాయ సిద్ధం నమః. ఓం. ఇక్కడ మీ చిన్నారులందరికీ అక్షరాభ్యాసం నిర్వహించడం జరిగింది. ఈ పలకను మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత దేవుడి గదిలో పెట్టి రేపు ఎల్లుండి కూడా, అంటే మూడు రోజులు కంటిన్యూగా ఏదో ఒక మంచి సమయం చూసుకుని మళ్ళీ దిద్దించాలి. రెండవ రోజు విఘ్నం ఉండకూడదు. ఏ పని చేసినా రెండవ రోజు మనం శుభకార్యాలు, ఏ శుభకార్యం చేసినా రెండవ రోజు విఘ్నం ఉండకూడదు. ఆ విఘ్నం ఉండకూడదు కాబట్టి రేపు ఉదయం, ఎల్లుండి ఉదయం కూడా మళ్ళీ ఈ పలక మీద మీ పిల్లల చేత దిద్దించాలి, మీ చిన్నారుల చేత.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.